Hi students, welcome to Jayadev Academy. ఈ వీడియోలో మీరు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అలాగే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది చూస్తారండి. ఎందుకంటే ఇన్ని రోజులు మీకోసం ఈ ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయడం జరిగింది. విత్ జీవోతో సహా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గతంలో అయితే మనం గ్రామ వార్డు సచివాలయం త్రీ పాయింట్ జీరో నోటిఫికేషన్ కోసం అయితే సంవత్సరం సంవత్సరంన్నర నుంచి ఎదురు చూసామండి. అయితే ఆ నోటిఫికేషన్ వస్తుందా లేదా అని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరణే ఈ వీడియోలో చూస్తారు. ఇక్కడ చూడండి, మనం హెడ్డింగ్ కనుక చూసినట్లయితే ఇక పంచాయతీ రాజులో ఏటా ఖాళీల భర్తీ అనేటువంటి సమాచారాన్ని ఇంతకు ముందే మీరు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా చూశారు. అయితే ఈ వీడియోలో మనం చెప్పుకునేటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇక ప్రతి సంవత్సరము ఖాళీలను భర్తీ చేస్తే ఏ ఖాళీలని భర్తీ చేస్తారు, గవర్నమెంట్ ఏ ఖాళీలని భర్తీ చేస్తారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అండి. ఇదంతా నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాన్ని మీకు చెప్తున్నాను. మిమ్మల్ని అవేర్నెస్ చేయడానికి దయచేసి క్లెయిమ్ చేయొద్దండి. కాకపోతే మీరు ఇంకా అవేర్నెస్తో చదువుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ఇక ఏటా ఏ ఖాళీలను భర్తీ చేస్తారు మనం కనుక జనరల్గా చూసినట్టయితే ఏపీపీఎస్సి వారు ఏపీపీఎస్సి వారు గ్రూప్ త్రీ అనేటటువంటి ఎగ్జామ్ ద్వారా గ్రూప్ త్రీ అనేటటువంటి ఎగ్జామ్ ద్వారా పంచాయతీ కార్యదర్శి, పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫోర్ని భర్తీ డైరెక్ట్ అపాయింట్మెంట్ ద్వారా చేస్తారని మనందరూ తెలుసండి. ఏపీపీఎస్సి గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ద్వారా panchayat secretary grade four direct recruitment అండి. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారంటే పంచాయతీరాజ్ వ్యవస్థలోకి డైరెక్ట్గా ఎంటర్ అయ్యేటటువంటి ఆ గ్రేడ్ ఏదంటే గ్రేడ్ ఫోర్ ఏపీపీఎస్సి ద్వారా డైరెక్ట్గా. అయితే మరి ఇప్పుడు ఖాళీలను గుర్తించారు. ఫర్ ఎగ్జాంపుల్ పంచాయతీ సెక్రటరీ చెప్తున్నా, డిజిటల్ అసిస్టెంట్ కూడా చెప్తానండి ఇవన్నీ. పంచాయతీ సెక్రటరీని గ్రేడ్ ఫోర్ ద్వారా ఏపీపీఎస్సి ద్వారా నియమించడం అనేది జరిగింది. మరి ఇప్పుడు వచ్చేటటువంటి నోటిఫికేషన్లో ఇక డైరెక్ట్గా ఏపీపీఎస్సి గ్రూప్ త్రీ అనేటటువంటి నోటిఫికేషను ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఎలా ఉంటుంది, డైరెక్ట్గా A P P S C group three notification release చేస్తారా, లేకపోతే పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫోర్ అనే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉందా, లేకపోతే గ్రేడ్ ఫైవ్ పంచాయతీ సెక్రటరీ గ్రామ వార్డు సచివాలయం కానీ చూసినట్లయితే జిఎస్డబ్ల్యూఎస్ జిఎస్డబ్ల్యూఎస్ గ్రేడ్ ఫైవ్ సెక్రటరీని డైరెక్ట్గా నియమించడం జరిగింది. అలాగే డిజిటల్ అసిస్టెంట్ డిజిటల్ అసిస్టెంట్ను కూడా గ్రేడ్ సిక్స్గా పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ సిక్స్గా నామకరణం చేసి వీరిని కూడా డైరెక్ట్గా చేశారు, పంచాయతీ రాజులో విలీనం చేశారు. అయితే ఇప్పుడు వరకు మనం చూస్తున్నటువంటి అంశాలు ఏంటంటే పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫోర్ని ఏపీపీఎస్సి ద్వారా గ్రూప్ త్రీ గ్రూప్ త్రీ ద్వారా నియామకం అనేది జరిగింది. ఇక ముందు ఈ notification A P P S C group three panchayat secretary grade ఫోర్ని డైరెక్ట్గా నియమిస్తారా, లేకపోతే జిఎస్డబ్ల్యూఎస్ని దీనిలో విలీనం చేసుకొని పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్ని డైరెక్ట్గా నియామకం చేస్తారా, అంటే గ్రేడ్ ఫోర్ ఉంటుందా లేదా ప్రమోషన్లో ఉంటుందా అనేది జీవోతో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. గవర్నమెంట్ వారు ఇష్యూ చేయడం జరిగింది. అలాగే గ్రేడ్ సిక్స్ను కూడా ఎలా రిక్రూట్మెంట్ చేస్తారు, ఇంకా సీనియారిటీ లిస్టులో కూడా ప్రమోషన్లో కూడా గతంలో వచ్చేసరికి జూనియర్ అసిస్టెంట్స్ పంచాయతీ ఆఫీసులో అవ్వచ్చు, లేకపోతే గ్రామ పంచాయతీలో అవ్వచ్చు, లేకపోతే మండల హెడ్ క్వార్టర్స్లో పంచాయతీ రాజులో పనిచేసే జూనియర్ అసిస్టెంట్స్, లేకపోతే బిల్ కలెక్టర్స్ అవ్వచ్చు. అంటే ఎక్కువ సంవత్సరాలు కనుక ఎక్స్పీరియన్స్గా ఉన్నట్టయితే డిపార్ట్మెంట్లో చేసినట్టయితే వీరు డైరెక్ట్గా పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ టూ ప్రమోషన్కి వెళ్ళేవాళ్ళు, పిఎస్ గ్రేడ్ టూగా వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు వచ్చినటువంటి జీవో ఏం చేశారంటే వీరిని డైరెక్ట్గా గ్రేడ్ టూకి వెళ్లకుండా ఆల్రెడీ గ్రేడ్ ఫోర్ కూడా ఉన్నారు కాబట్టి వీరికి వీరికి సమన్వయం చేస్తూ వీరిద్దరికి ప్రమోషన్ ఛానల్ అనేది గ్రేడ్ త్రీ పిఎస్గా ప్రమోట్ చేయటం అనేది జరిగింది. అది కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. ఇవన్నీ మాకెందుకు సార్ నోటిఫికేషన్ పడుతుందా లేదని చాలామంది అడగొచ్చండి. ఇది గనక మీకు అర్థమైతే రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా కసరత్తు చేస్తుంది ఈ రిక్రూట్మెంట్ మీద, ఎందుకు ఇన్ని రోజులు సమయం పట్టింది అనేదానికి ఇక్కడ క్లారిటీ వస్తుంది. ఆ పోస్టులు ఎలా వేస్తారు, వచ్చేటటువంటి నోటిఫికేషన్లు ఎలా వేయబోతున్నారు అనేదానికి కూడా ఫుల్ క్లారిటీ అనేది ఈ వీడియోలో ఉంటుంది. అలాగే ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఒక సబ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ మన JAYADEV ACADEMY ఇస్తుందండి. పంచాయతీరాజ్ అవ్వచ్చు, అలాగే Grama Ward Sachivalayam సంబంధించినటువంటి అన్ని సమాచారం అయితే మన JAYADEV ACADEMY as a resource institute లాగా మీకు ప్రొవైడ్ చేస్తుందండి. మీరు హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇక మనం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే చూడండి, ఇది మీరు రెండు మూడు రోజుల క్రితం ఇదైతే ఈ న్యూస్ చూశారు, అందరూ అందరూ చూశారు. దీని గురించి నేను ప్రత్యేకంగా ఏం చెప్పట్లేదు. అయితే మనం ఇక్కడ టెక్నికల్గా ఏ పోస్టుల్ని పంచాయతీరాజులో రిక్రూట్మెంట్ చేయాలి అనుకుంటున్నారు అనేదే మీకు నేను చెప్తాను అనమాట. ఎందుకంటే నేనే చెప్పగలను అది. నేనంటే నేను ఆల్రెడీ దీంట్లో అనుభవం ఉంది కాబట్టి నా అనుభవం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, మీరు ప్రిపేర్ అవుతారనే ఉద్దేశంతో చెప్తున్నా. చూడండి, ఇక మనకు కావాల్సింది ఏంటండి, వ్యాకెన్సీస్, ఖాళీలు, ఖాళీలు అనేవి ఉన్నవి, ఇక్కడ ఉన్నవి. దాన్ని ఎలా భర్తీ చేస్తారో తెలుసుకుంటే మీ ప్రిపరేషన్ ఈజీ అయింది. చూడండి, పంచాయతీరాజులు ఇక ఏటా పదోన్నతులు గతం నుంచి చూస్తున్నారు, రెండు మూడు రోజుల నుంచి న్యూస్ చూస్తున్నారు. రిటైర్మెంట్లకు ముందే డిపిసిల ఏర్పాటు, ఓకేనా. అలాగే ఉద్యోగుల పదోన్నతి భరోసా చర్యలు, కమిషనరేట్ పరిధిలో సంస్కరణలకు శ్రీకారం. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పంచాయతీరాజ్ వ్యవస్థలో ఇది చాలా పెద్ద వ్యవస్థ. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా ఏర్పడినటువంటి దేశం మొత్తం ఏర్పడేటువంటి పెద్ద వ్యవస్థ పంచాయతీరాజ్ వ్యవస్థ. దీనిలో ఆ ఖాళీలు అనేవి గుర్తించడము లేటే, అలాగే ప్రమోషన్లు ఇవ్వడం కూడా చాలా లేటుగా జరగడం వల్ల ఇక్కడ ఉద్యోగస్తులు అనేవాళ్ళు చాలా బాధపడుతున్నారు అనే విషయాన్ని క్రొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం గమనించడమే కాకుండా అలాగే మన హానరబుల్ డిప్యూటీ సీఎం గారు కూడా దాని మీద ప్రత్యేకమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరించి మన డైనమిక్ ఐఏఎస్ ఆఫీసర్ గారండి శ్రీ కృష్ణతేజ గారు, మన కమిషనర్ గారు కృష్ణతేజ గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క సమస్యని పరిష్కరించడం అయినది. తద్వారా ఉద్యోగులకి చాలా లాభం చేకూరుతుంది. అలాగే క్రొత్తగా ఏర్పడేటటువంటి ఖాళీని సంవత్సరం ముందే గుర్తించి ప్రమోషన్ ఛానల్లో వెళ్ళే వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వడం, అలాగే direct vacancies direct vacancies direct quota ఉండయి, డైరెక్ట్ కోటా గుర్తించి ఆ ఖాళీలను కూడా ప్రతి సంవత్సరము రిక్రూట్ చేస్తామని అంటున్నారు. ప్రతి సంవత్సరం ఎలా రిక్రూట్ చేస్తారు, ఏ పోస్టులు అనేది ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. చూడు, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో ఒకసారి చూపించి మన జీవోల్లోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఆయా విభాగాల్లో రిటైర్మెంట్ ద్వారా ఏర్పడిన ఖాళీలను ఏ ఏటికాయేడే భర్తీ చేయాలని నిర్ణయించింది. ఇది మనకు కావాల్సింది. ఆయా విభాగాలు అంటే పంచాయతీరాజులో చాలా విభాగాలు ఉన్నాయండి. పంచాయతీరాజులో వచ్చేసరికి ఇవన్నీ ఉంటాయి. ఆర్డబ్ల్యూఎస్ కూడా ఉండేది, డ్రింకింగ్ అండ్ వాటర్ మంచినీటి శాఖ సంబంధించిన. అట్లాగే ఇంజనీరింగ్ సెక్షన్ అనుకోండి, పంచాయతీ పిఆర్ ఇంజనీరింగ్ సెక్షన్లో కూడా చాలా ఖాళీలు ఉంటాయి. అయితే ఇది టెక్నికల్ కాబట్టి వారు ప్రిపేర్ అవుతూ ఉంటారు. కాకపోతే నాన్ టెక్నికల్ వచ్చేసరికి ఎనీ డిగ్రీ సంబంధించిన అభ్యర్థుల గురించి మనం డిస్కస్ చేసుకుంది. ఎందుకంటే దీనికి సంబంధించిన పోస్టులు ఎనీ డిగ్రీ సంబంధించిన పోస్టులు పంచాయతీ సెక్రటరీ, డిజిటల్ అసిస్టెంట్లు, అలాగే ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. మన కేటగిరీ వన్లో వచ్చేవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనకి ఇది కొన్ని లక్షల మందిలో ఉన్నారు కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. నేను ఖచ్చితంగా క్లారిటీ ఇస్తున్నా. చూడండి, ఏ ఏటికాయుడు ఏర్పడేటటువంటి ఖాళీలను భర్తీ చేయాలి అంటారు. సరే, ఎనీ డిగ్రీ గురించి కనుక మనం చూసినట్లయితే చూడండి, అక్కడ జీవో కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఈ జీవో చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఏమని ఇచ్చింది చూడండి. ఇక్కడ public services Panchayati secretaries subordinate service rules the Andhra Pradesh Panchayati Raj subordinate service rule two thousand ten amendments orders అనేవి ఇవ్వడం జరిగింది. దీని ద్వారా నేను మీకు చెప్పొచ్చిన అంశం ఏంటంటే చూడండి, ఇది ఎప్పుడు ఇచ్చారు? పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. దీని ప్రకారం ఏం తెలుస్తుందంటే మీరు తెలుసుకోవాలి. డైరెక్ట్గా ఇది వరకు వచ్చేసరికి పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫోర్ ఇంతకుముందు చెప్పా, ఏపీపీఎస్సీ ద్వారా డైరెక్ట్గా రిక్రూట్ అయ్యేటటువంటి ఉద్యోగం అన్నమాట అది. అక్కడి నుంచి grade three, grade two, grade two, grade one, E O P R D, M P D O ఇట్లా ప్రమోషన్ ఛానల్ వెళ్ళిపోతారనమాట. అయితే ఇక్కడ ఏం చేశారు, ఈ యొక్క ఈ జీవో ద్వారా వచ్చేసరికి గ్రేడ్ ఫైవ్, గ్రేడ్ సిక్స్ను కూడా పంచాయతీరాజ్లో తీసుకొచ్చారు. అంటే ఇక్కడ చివరి క్యాడర్ వచ్చేసరికి ఏంది, గ్రేడ్ సిక్స్ అవుతుంది. అలాగే డైరెక్ట్ అపాయింట్మెంట్ వచ్చేసరికి పంచాయతీ సెక్రటరీ ఏమవుతుంది, గ్రేడ్ ఫైవ్ అవుతుంది. అంతకుముందు గ్రేడ్ ఫోర్ అనమాట. అదేంటో ఇక్కడ చూద్దాం చూడండి. మీకు ఇదిగో ఫేడర్ కేటగిరీ అన్నారనమాట. అంటే ఎవరు ఆ పోస్టుకు వచ్చేవాళ్ళు అనమాట. ఇక్కడ చూడండి, పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ వన్కి ఎవరు అర్హతలు ప్రమోషన్ అవ్వడానికి, పంచాయతీ సెక్రటరీగా గ్రేడ్ టూకి ఎవరు పనిచేస్తున్నారు, అట్లనే పంచాయతీ రాజులో శానిటరీ ఇన్స్పెక్టర్గా గ్రేడ్ వన్గా ఎవరు చేస్తున్నారు, వీళ్ళైతే డైరెక్ట్గా ఎలిజిబుల్. ఎగ్జామ్ రాసేది రావడానికి లేదు, కేవలం సీనియారిటీ మీదే వస్తారు. ఈ ప్రమోషన్లు ఇచ్చే అధికారం ఎవరికి ఉందండి? కమిషనర్ ఆఫ్ పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్కి ఉందన్నమాట. ఇవి ఇవి జోనల్ పోస్టులు కూడా అంటారు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్టయితే పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ టూ, ఇది by promotion of the by promotion from the category of panchayat secretary grade three ఇచ్చాడు. ఇంతకుముందు వచ్చేసరికి జూనియర్ అసిస్టెంటు, అలాగే bill collectors, senior bill collectors ఎక్కువ సంవత్సరాలు చేసిన వాళ్ళు, వీళ్ళని డైరెక్ట్గా గ్రేడ్ టూకి ప్రమోట్ చేసేవాళ్ళు ఇదివరకు. అయితే ఇప్పుడే ఇప్పుడు వచ్చినటువంటి సంస్కరణల నేపథ్యంలో ఈ క్రింది వారికి కూడా అవకాశం అనేది కల్పించడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది ఇదిగోండి ఈ బిల్ కలెక్టర్స్ are junior అసిస్టెంట్స్ని ఈ వీరిని తీసివేసి డైరెక్ట్గా ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ త్రీలో వీళ్ళను తీసుకురావడం జరిగింది. అంటే ఒక గ్రేడ్ తగ్గించి ఎవరైతే ఏపీపీఎస్సీ ద్వారా గ్రేడ్ ఫోర్లో రిక్రూట్ అయ్యారో ఇద్దరిని ఈక్వల్ చేసుకుంటూ ప్రమోషన్ అనేది ఒక శాస్త్రబద్ధంగా టెక్నికల్ ఓరియంటెడ్గా ఇవ్వడం అనేది జరిగింది, ఇక్కడ జరిగింది అనమాట. చూడండి, ఇది గ్రేడ్ టూకి. మరి panchayat secretary grade two grade త్రీకి ఎవరు ఎలిజిబుల్ అంటే ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫోరు, అలాగే junior assistant of district panchayat officer, divisional panchayat officer, ఇలా junior assistant or junior assistant cum bill collectors, ఇలాంటి వాళ్ళందరూ ఇక గ్రేడ్ ఫోర్ నుంచి గ్రేడ్ త్రీకి ప్రమోషన్ అనమాట. అంటే ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఇక్కడ తగ్గించారు. ఇదంతా ఎందుకు చెప్తున్నారు సార్ అంటే మీకు అర్థమైతే ఏ పోస్టులు ఇక్కడ రేపు ఈ ఖాళీలు ఏమి ఏర్పడతాయి, ఏ పోస్టులు ఖాళీలు ఏర్పడతాయి, అవి వాటికి మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలని తెలుస్తుందనే ఉద్దేశంతో నేనైతే మీకు ఈ సమాచారం ఇస్తానండి. తక్కువ సమయంలోనే మీకు కంప్లీట్ చేస్తా. ఇక చూడండి, ఇక్కడ ఇది పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫోర్. ఇది ఏపీపీఎస్సి డైరెక్ట్గా పంచాయతీ సెక్రటరీ ఏపీపీఎస్సి నోటిఫికేషన్ ద్వారా గ్రేడ్ ఫోర్లోకి డైరెక్ట్గా ఎంటర్ అవుతారన్నమాట. ఏపీపీఎస్సి నోటిఫికేషన్ ద్వారా direct entry grade four, direct appointment అనమాట. ఇదిగో డైరెక్ట్ రిక్రూట్మెంట్, డైరెక్ట్ రిక్రూట్మెంట్. మరి ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఇచ్చాడా? ఇంతకుముందు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉండేది, ఇప్పుడు ఇక్కడ ఇవ్వాలా? ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి, by promotion from the category of panchayat secretary grade five. Grade five ఎక్కడి నుంచి వచ్చారు? గ్రామ వార్డు సచివాలయం రిక్రూట్మెంట్ ద్వారా గ్రేడ్ ఫైవ్ అనేది పంచాయతీ సెక్రటరీ పోస్ట్ అనేది రావడం జరిగింది. కాబట్టి గ్రేడ్ ఫోర్కి grade five promotion channel feeder ఛానల్గా ఇక్కడ పేర్కొన్నారు. కాబట్టి ఇక వచ్చే కాలంలో ఏపీపీఎస్సి గ్రూప్ త్రీ నోటిఫికేషన్ అనే బదులు ఇక్కడ ఏపీపీఎస్సి నోటిఫికేషన్ గ్రూప్ త్రీ బదులు ఏపీపీఎస్సి గ్రూప్ త్రీలోనే ఇక్కడ డైరెక్ట్ అపాయింట్మెంట్ గ్రేడ్ ఫైవ్ ద్వారా వెళ్ళటం అనేది జరిగింది. గ్రేడ్ ఫోర్ అనేది ఉండదు ఇక. ఇంతకుముందు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఏపీపీఎస్సి నోటిఫికేషన్ ద్వారా panchayat secretary grade four direct appointment, ఆ డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇక ఇక్కడైతే ఈ జీవో ద్వారా ఇది కూడా ప్రమోషన్ ఛానల్లో పెట్టాడు. గ్రేడ్ ఫోర్ అనేది ప్రమోషన్ ఛానల్. మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఏది ఇప్పుడు? గతంలో అలా జరిగింది ఏపీపీఎస్సి గ్రూప్ త్రీ. ఇప్పుడు ఏదంటే చూడండి, మనం ఎక్కడికి వస్తున్నాం. ఇది పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్ని ఎలా చేస్తారు అంటే పంచాయతీ రాజులో ఒక సెక్రటరీ డైరెక్ట్గా రావాలంటే ఇదివరకు ఏపీపీఎస్సి ద్వారా వచ్చాడు, A P P S C group three panchayat secretary grade four ద్వారా వచ్చారు. ఇప్పుడు ఎలా వస్తాడు అనేది ఇప్పుడు మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. ఇప్పుడు వరకు గ్రేడ్ ఫోర్ వరకు ప్రమోషన్ ఛానల్ పెట్టారు. ఇప్పుడు చూడండి గ్రేడ్ ఫైవ్ ఎలా వస్తున్నాడు. ఇదిగో డైరెక్ట్ రిక్రూట్మెంట్ బై ఏపీపీఎస్సి అవ్వచ్చు, లేకపోతే డిస్టిక్ అపాయింట్మెంట్ అపాయింటింగ్ అథారిటీ ఎవరికి ఉందండి, కలెక్టర్ గారైనా చేయొచ్చు, అని డిఎస్సి డిస్టిక్ సెలక్షన్ కమిటీ ద్వారా చేసుకోవచ్చు. అది ఎలా ఇస్తారనేది ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయించేటటువంటి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇంతవరకు పంచాయతీరాజు అపాయింట్మెంట్గా ఉండేది. ఇప్పుడేం చేశారు, దీనికి ప్లస్ గ్రామ వార్డు సచివాలయాన్ని కూడా కలిపేశాడు. కాబట్టి ప్రత్యేకంగా గ్రామ వార్డు సచివాలయం అని మనం ఎదురు చూసే కంటే ఇక పంచాయతీ రాజుల ద్వారానే పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్ అనే పోస్టు వచ్చే కాలంలో వచ్చే కాలంలో నోటిఫికేషన్కి సిద్ధంగా ఉంటుంది. అలా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. Direct recruitment panchayat secretary grade five అంటే ఇంతకుముందు గ్రామ వార్డు సచివాలయంలో రిక్రూట్ అయినటువంటి పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్ ఇప్పుడు ఏపీపీఎస్సి ద్వారా లేదా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా పంచాయతీ ద్వారా పంచాయతీరాజ్ ద్వారా డైరెక్ట్గా గ్రేడ్ ఫైవ్ రిక్రూట్మెంట్ని ఇక్కడ ఓపెన్ చేశారు. అంటే ఇక పంచాయతీ రాజులో సెక్రటరీ అనేవాళ్ళు డైరెక్ట్గా ఎగ్జామ్ రాస్తే పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్గా రావడం జరిగింది. లేకపోతే by promotion from persons belong to the panchayat secretary grade six. Grade six ఎవరండి? Digital assistants. వీరికి మరో పేరు ఏంటంటే పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ సిక్స్గా నామకరణం చేశారు. ఒకటి గ్రేడ్ ఫైవ్కి రావాలంటే పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ సిక్స్గానే చేస్తూ ఉండాలి డిజిటల్ అసిస్టెంట్గా, లేకపోతే direct recruitment panchayat secretary grade five చేయాలి. ఇది ఫీడర్ ఛానల్. అలాగే కాకుండా చూడండి మూడో ఆప్షన్ కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. By promotion from persons belong to the to other categories excluding junior assistants, junior assistant cum bill collector, bill collector, sanitary inspector grade one వీళ్ళు కాకుండా working in gram panchayatis who services were regularise under G O M S number రెండు వందల పన్నెండు అండ్ నూట పన్నెండు ఫైనాన్స్ వీటి ప్రకారం ఈ జీవోల ప్రకారం ఇంకెవరైతే ఉన్నారో వారిని పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ సిక్స్గా కూడా చేయొచ్చు, లేకపోతే సారీ గ్రేడ్ ఫైవ్ కూడా ప్రమోషన్ ఇవ్వచ్చు. అంటే లాంగ్ టర్మ్లో పంచాయతీల్లో వర్క్ చేస్తూ ఉంటారండి వాళ్ళు, వాళ్ళు రెగ్యులర్ చేశారు వాళ్ళ సర్వీస్ని పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పైన రెగ్యులర్ చేశారు కాబట్టి వీరిని కూడా పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్గా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇవ్వచ్చు అని జీవోలు చెప్తున్న సారాంశం. ఇకపోతే పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ సిక్స్ ఇదండి. ఇప్పుడు చూడండి panchayat secretary grade six digital assistants ఇదే నేను చెప్పింది. ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ డిస్టిక్ కలెక్టర్ చేస్తారు కాబట్టి డైరెక్ట్ అంటే ఇప్పుడు పంచాయతీ రాజులో సెక్రటరీగా వెళ్ళాలంటే ఎవరు? Panchayat secretary grade five exam అన్నా డైరెక్ట్గా రాయాలి, లేకపోతే panchayat secretary digital assistant digital assistant grade six గానా చేస్తూ ప్రమోషన్తో రావాలి అనేది ఈ జీవోలో ఇవ్వటం అనేది జరిగింది. కాబట్టి ఖాళీలు ఏర్పడితే ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఇయర్గా మేము పోస్టులు భర్తీ చేస్తామంటే ఏ రంగంలో ఏ అంశం ద్వారా తీసుకుంటారు అంటే ఏ విభాగం ద్వారా అంటే పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్ అంటే ఇక్కడ ప్రత్యేకంగా మళ్ళీ Grama Ward Sachivalayam అనేది ఆ మాట రాకుండా గ్రేడ్ ఫైవ్ని డైరెక్ట్గా రిక్రూట్ చేస్తారు శాస్త్రబద్ధంగా, లేకపోతే పంచాయతీ సెక్రటరీ డిజిటల్ గ్రేడ్ సిక్స్నైనా తీసుకునే అవకాశము ఉంది. కాబట్టి ఇక్కడ ఛానల్ అనేది డైరెక్ట్ రెగ్యులరైజ్ చేశారు. అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థని మరి గ్రామ వార్డు సచివాలయాన్ని ఇక్కడ యూనియన్ చేశారు. మెర్జెంట్ ఇదే అంటే మాతృ సంస్థలకు పంపిస్తే ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి పనులు చేయడానికి మాన్యువల్ పవర్ అని లేదు. ఇప్పుడు విస్తృతమైనటువంటి సర్వేలు, పెన్షన్లు, రకరకాలైనటువంటి పనులతో గ్రామ వార్డు సచివాలయంలో పంచాయతీ సిబ్బంది ఆ సమస్తం ఆ యొక్క పనుల మీద వేగంగా కంప్లీట్ చేయడం అయితే నిమగ్నమై ఉండారండి. వీరిని ఏ ఒక్కరిని తీసుకెళ్ళి మాతృ సంస్థలో విలీనం చేసి దూరంగా పెట్టారంటే క్షేత్రస్థాయిలో పని అనేది ఆగిపోతుంది అనే విషయం గవర్నమెంట్కి తెలుసు. కాకపోతే మనం మెర్జి అనుకున్నట్టుగా మాతృ సంస్థల్లో ఇలా మెర్జి చేసి రిక్రూట్మెంట్ ఎలా ఛానల్ చూస్తారు కానీ వీళ్ళు డైరెక్ట్గా తీసుకెళ్ళి ఎక్కడో మండల హెడ్ క్వార్టర్స్లో, జిల్లా హెడ్ క్వార్టర్స్ అయితే ఎవరంటే అన్ని పోస్టులు కూడా లేవు. కాబట్టి ఎక్కడ వాళ్ళు అక్కడే చేసే ఉద్దేశం ఉందనేది నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం మాత్రమే. ఇలా ఉండొచ్చని దీన్ని మీరు క్లెయిమ్ చేయాల్సిన పని లేదు. అయితే ఇలా అయితే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయితే ఒక రెగ్యులరేషన్ చేసింది. ఏం చేసింది? పంచాయతీరాజ్ సిస్టాన్ని మరి గ్రామ వార్డు గ్రామ వార్డు సచివాలయాన్ని ఒక యూనియన్ చేసి ఒక జీవో అయితే ఇవ్వడం జరిగింది. తద్వారా వీళ్ళందరినీ పంచాయతీరాజ్ వ్యవస్థలో panchayat secretary grade five, panchayat six, panchayat secretary grade six డిఏని విలీనం చేసేసారు. ఇక ఫర్దర్గా రిక్రూట్మెంట్ అనేది గ్రేడ్ ఫైవ్, గ్రేడ్ సిక్స్ ద్వారా వెళ్తుంది. కాబట్టి ఈ రెండు పోస్టులు ఎక్కడవే? గ్రామ వార్డు సచివాలయంలోనే. కాబట్టి నోటిఫికేషన్ ఉందా లేదా సార్ అని చాలామంది నన్నైతే ప్రశ్నిస్తున్నారండి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికే నాకైతే ఇంత సమయం పట్టింది. కాబట్టి మీకు ఒక క్లారిటీ అనేది ఇక్కడ ఏర్పడింది. ఎందుకంటే మీకు ముందు మీరు చూశారు, రెండు మూడు రోజుల క్రితము ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో పేపర్లో వచ్చిన క్లిప్పింగ్ కూడా చూపెట్టా. అందులో ఏమనుంది? ఇక పంచాయతీరాజులో ఏటా ఖాళీలు భర్తీ. ఏటా ఖాళీలు భర్తీ అంటే ఏంటి? మీరు ప్రిపేర్ అయ్యేటటువంటి కేటగిరీ వన్ పోస్టులు, కేటగిరీ టూ పోస్టులు అనేది ఇక్కడ అర్థమైందా? నోటిఫికేషన్ అనేది వస్తుంది, కాకపోతే వేరే రూపంలో వస్తుంది, జాబ్ చార్ట్ మారుతుంది. అలాగే ఈ యొక్క మెర్జ్ చేసి మిమ్మల్ని రెగ్యులరైజ్గా ఒక శాస్త్రబద్ధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్మాణ ప్రక్రియలో ఉంది అని నేను గతం నుంచి మీకు చెప్తానే ఉన్నానండి, కసరత్తు చేస్తున్నారని. ఈ జీవో అయితే చక్కని ఉదాహరణ. మిగతా అన్ని పోస్టులు కూడా అలాగే రిక్రూట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ యొక్క ప్రయత్నంలో ఉన్నట్టుగా మనకైతే ఇక్కడ కనిపిస్తుందండి. చూడండి, ఈ జీవో మొత్తం మీరు చదువుకుంటారనే సదుద్దేశంతో నేనైతే స్క్రోలింగ్ చేస్తున్నా. మీకు అవసరం అనుకుంటే ఎక్కడ ఏ పాయింట్ అవసరమైతే అక్కడ మీరు చూసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ చూడండి, ఇవన్నీ మీకోసం అయితే నేను అందిస్తున్నటువంటి జీవో అండి. ఇదిగోండి, ఏదన్నా ఒక పది వ్యాకెన్సీస్ కనుక ఏర్ప అయితే పది వ్యాకెన్సీస్ కనుక ఖాళీలు అయితే ఎలా ప్రమోట్ చేస్తారనేది కూడా ఇక్కడ ఇచ్చారు. ఇది మీకు అవసరమే, మీరు ఎందుకంటే ఉద్యోగార్థులు కాబట్టి అవసరమే. ఎలా చేస్తారు పది ఖాళీలు అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసరికి పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్కి గ్రేడ్ ఫోర్గా ప్రమోషన్ ఇస్తారు. రెండోది పంచాయతీ సెక్రటరీ, మూడోది వచ్చేసరికి బిల్ కలెక్టర్ ఆఫ్ గ్రామ గ్రామ పంచాయతీ, నాలుగో వచ్చేసరికి మళ్ళీ గ్రేడ్ ఫైవ్, ఐదో వచ్చేసరికి గ్రేడ్ ఫైవ్, ఆరోది వచ్చేసరికి గ్రేడ్ ఫైవ్, అలాగే ఏడోది కనుక వచ్చినట్లయితే బిల్ కలెక్టరు. ఇట్లా పది పోస్టుల్ని డివైడ్ చేయడం అనేది జరిగింది. ఇలా డైరెక్ట్ కోటాలో మీకు పోస్టులు అనేవి రావటానికి అవకాశం ఉంది. ఇవన్నీ జీవోలు అండి. ఇవి మీరు కనుక చదువుకుంటే మీకు చాలా ఉపయోగపడతాయి. ఇదిగోండి, ఫస్ట్ పోస్టు ప్రమోషను, రెండో డైరెక్ట్ రిక్రూట్మెంట్, డైరెక్ట్ రిక్రూట్మెంట్, మూడో పోస్టు ప్రమోషన్. ఇట్లా ఇవన్నీ చాలా మంచి జీవోనండి. ముందు ముందు ఒక శాస్త్రబద్ధంగా ఒక టెక్నికల్ ఓరియంటెడ్గా ఈ పోస్టులను అయితే చక్కగా రిక్రూట్ చేయడానికి ఈ జీవో చాలా ఉపయోగపడుతుంది. ఇది ల్యాండ్ మార్క్ చెప్పవచ్చు. ఈ జీవో కానీ చూసినట్టయితే పంచాయతీరాజ్లో దీన్ని ఒక శాస్త్రబద్ధంగా ఒక సిస్టమైజ్డ్గా పంచాయతీరాజ్ వ్యవస్థను చేయడానికి ఈ జీవో చాలా ఉపయోగపడుతుందండి. అందరి దగ్గర ఉండాలి ప్రిపేర్ అయ్యేవాళ్ళు. ఇవన్నీ ఇవన్నీ క్వాలిఫికేషన్స్ ఇవన్నీ మీకు ఇవ్వడం అనేది జరిగింది. ఇవన్నీ మీరు చూసుకోండి, మీకోసం అయితే అందిస్తున్నాను. ఇలా ఇది ఎప్పుడు ఇచ్చారని జీవో పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగుని ఇచ్చారు. ఓకేనా? దీన్ని మళ్ళీ ఇంకొకసారి మీకు స్కిప్ చేస్తా. ఫస్ట్లో మరి మీకు కొంతమందికి అందిందో లేదో చూసుకోండి. నేను చెప్పిందే పర్ఫెక్ట్ అండి, అక్కడ వరకు చూసుకుంటే సరిపోయింది. చాలామంది మళ్ళీ మీరు స్పీడ్గా స్క్రోల్ చేశారని ఫోన్ చేస్తారు, అందుకని మీకోసం అయితే మళ్ళీ నేను చేస్తున్నా. ఇకపోతే సరే సార్, ప్రమోషన్ అన్నారు కదా, గ్రేడ్ సిక్స్ ప్రమోషను ద్వారా గ్రేడ్ ఫైవ్ అవుతారన్నారు కదా, grade five grade C grade four అవుతారన్నారు కదా, మరి దానికి సంబంధించినటువంటి ఏమన్నా కసరత్తు కానీ ఎక్సర్సైజ్ కానీ జరుగుతుందా, నిజమేనా అని చాలామంది అడగొచ్చండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మీకు అందిస్తున్నాను చూడండి. ఇది గ్రేడ్ ఫైవ్ వాళ్ళు పిఎస్ గ్రేడ్ ఫైవ్ వాళ్ళని గ్రేడ్ ఫోర్గా ప్రమోట్ చేయడానికి వైఎస్ఆర్ డిస్టిక్లో కలెక్టర్ గారు, హానరబుల్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి సర్క్యులర్ అండి ఇది. అలాగే గ్రేడ్ గ్రే గ్రేడ్ ఫోర్గా, అలాగే గ్రేడ్ సిక్స్ వాళ్ళని గ్రేడ్ ఫైవ్గా ఇచ్చేటటువంటి కూడా జీవో లాంటిదే. చూడండి, ఒకటి ఎగ్జాంపుల్ కానీ చూస్తే కలెక్టర్స్ కూడా ఆ ప్రాసెస్ ఫాలో అవుతున్నారండి. ఇక్కడ ఏమంటున్నారు, establishment panchayat secretaries grade five Y S R district filling up of vacancies in all cadres panchayat secretary grade five preparation of provisional senior list in the cadre of panchayat secretary grade five communicated request for calling for the objections if any received from the candidates within seven working days అనమాట. అంటే చాలా సీరియస్గా వారంలో కంప్లీట్ చేయమంటున్నారు. ఏంటవి? పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్ని సీనియారిటీ లిస్టు గ్రేడ్ ఫైవ్కి ఎవరు ఎలిజిబుల్ అని చెప్పుకున్నాం. గ్రేడ్ సిక్స్ వాళ్ళు D A D A D A digital assistant eligible. అంటే ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది లేదా? ఈ మధ్యన ఇచ్చేటువంటి ఇది సర్క్యులర్ అండి. చూడండి, ఇదిగోండి ఇక్కడ సీరియస్గా ఇచ్చారనమాట. ఇది మీరు చదువుకుంటే ప్రాసెస్ ఇప్పుడు జరుగుతుందని మీకు అర్థమవుతుంది. Keeping in view of the above, the provisional seniority list of Panchayati Secretary grade five is herewith communi- communicated to all the M P D Os in erstwhile Y S R district, calling for objections if any received in seven days అన్నారండి. అలాగే సీనియారిటీ లిస్ట్ కూడా తయారు చేయమని చెప్పారండి. ఇదిగో చూడండి, యువర్స్ ఫెయిత్ఫుల్లీ హానరబుల్ కలెక్టర్ గారు వైఎస్ వైఎస్ఆర్ డిస్టిక్. కాబట్టి ప్రాసెస్ స్టార్ట్ అయిందా లేదా? గ్రేడ్ ఫైవ్ సీనియర్ లిస్ట్ కూడా స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది కాబట్టి మీరందరూ హ్యాపీగా మీ ప్రిపరేషన్ అనేది కొనసాగించుకోవచ్చండి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి సిస్టమ్ని, జాబ్ చార్ట్ని, అలాగే వే ఆఫ్ రిక్రూట్మెంట్ మెథడ్ని కూడా కూటమి ప్రభుత్వం ప్రక్షాళన దిశ చేసి ఈ యొక్క పోస్టులు అనేవి గ్రేడ్ ఫైవ్, గ్రేడ్ సిక్స్ కూడా చేస్తుంది. అంటే మిగతా పోస్టులు కూడా అలా చేయటానికి ఎక్సర్సైజ్ అని చేస్తాం. త్వరలోనే నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. జనవరిలో ఏమైనా క్యాలెండర్ జాబ్స్ క్యాలెండర్ ఇయర్ కనుక ఇస్తే వీటిని కూడా ఇంక్లూడ్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పటికే మనకు తెలిసి నేను గతంలో చెప్పాను, గ్రామ వార్డు సచివాలయం ముప్పై ఐదు వేల ఖాళీలు ఉండి అనుకున్నాము. వాటిల్లో ముఖ్యంగా చూసినట్లయితే కనీసం పన్నెండు వందల పైన పన్నెండు వందల పైన పిఎస్ గ్రేడ్ ఫైవ్ అనేవి ఖాళీలు ఉన్నాయండి. ఇంకా ఖాళీలు ఉన్నవి, వీటిని ఇంకా కౌంట్ చేయలేదు. ఖచ్చితంగా పంచాయత్ సెక్రటరీ ప్రతి ఐదు వందల జనాభాకు ఒకరు నియమించాలనేసి జీవో కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద వస్తుంది. అలాగే గ్రేడ్ సిక్స్ డిఏ కూడా సుమారుగా చాలా ఖాళీలు ఉండండి. గ్రేడ్ సిక్స్ డిఏలు చాలా ఖాళీ ఉండే, వెయ్యి పైన ఉండండి. ఇవి కూడా ప్రతిదీ వెయ్యి, పన్నెండు వందల, పదిహేను వందల పైన ఖాళీలు ఉండి సీరియస్గా కనుక మీరు ప్రిపేర్ అయితే ఈ పోస్టులు అనేవి త్వరలో నోటిఫికేషన్ ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ ఏర్పాట్లు బట్టి మీకు సూక్ష్మాన్ని మీరు కనుక పరిశీలించినట్టయితే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం అనేది మీకు అర్థమవుతుంది. అలాగే ఆనరబుల్ సీఎం గారు మరియు ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, మన dynamic young officer Shri Krishna Teja గారు అయితే ఇమీడియట్గా యాక్షన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. తద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది పురాతనమైన వ్యవస్థ, దాంట్లో ఉన్నటువంటి ఖాళీల్ని ఇమీడియట్గా కనుక భర్తీ చేయగలిగితే వ్యవస్థకు కూడా పునర్జీవనము అనేది ఇవ్వటానికి అవకాశం ఉండదు. మంచి మాన్యువల్ పవరు, ఉంటే వ్యవస్థ ఇంకా సక్రమంగా సమర్థవంతంగా నడవడానికైతే అవకాశం ఉంది. అదే ప్రతి క్యాబినెట్ మీటింగ్లోనూ ఆనరబుల్ సీఎం గారు ఈ యొక్క జాబ్ చార్ట్స్ని పర్ఫెక్ట్గా తయారు చేసి సమర్థవంతంగా వినియోగించుకునే విధంగా చర్యలు తీసుకోమన్నారు. అందులో భాగంగానే ఈ జీవోలు ఇవన్నీ రావడం అనేది జరిగిందండి. కాబట్టి ఇదిగోండి పోస్టులు కూడా త్వరలో రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. ఇవన్నీ ఏదైనప్పటికీ కేటగిరీ వన్ పోస్టులేనండి. కేటగిరీ వన్ పోస్టుల కింద వస్తాయి, కేటగిరీ టూ పోస్టులు డిజిటల్ అసిస్టెంట్, దానికి సంబంధించినటువంటి మెటీరియల్, పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించినటువంటి ప్రతి అంశం nineteen ninety four Panchayati Raj act ఇంత పెద్ద బుక్ ఉంటుందండి. దాంట్లో సంబంధించి ముఖ్యమైన యాక్ట్స్ మొత్తం మన JAYADEV ACADEMY ద్వారా ఆబ్జెక్టివ్ టైప్లో చాలా తక్కువ సమయంలో మంచి నాలెడ్జ్ వచ్చే విధంగా కాంపిటేటివ్ ఓరియంటెడ్గా ఏపీపీఎస్సీ ప్రిపేర్ అయ్యి సక్సెస్ఫుల్ అయినటువంటి స్టాఫ్ మా యొక్క పర్యవేక్షణలో వాటిని మీకోసం తయారు చేసామండి. ఆ బుక్స్ లేకపోతే దానికి సంబంధించిన మెటీరియల్, అలాగే మన JAYADEV ACADEMY app అనేది ఉంది. యాప్ JAYADEV ACADEMY app అనేది ఉంది. ఆ యాప్లో అయితే కోర్స్ ఫుల్ కోర్సెస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారైతే వీటన్నిటిని గురించి తెలుసుకోండి, మీకు చాలా ఉపయోగపడతాయి. జాబ్ రావాలంటే పంచాయతీరాజు అర గ్రామ వార్డు సచివాలయానికి రిసోర్స్ ఇన్స్టిట్యూట్ ఏంటంటే JAYADEV ACADEMY అని మీ అందరికీ తెలుసు. రాష్ట్రం మొత్తం మీద ఏదైనా నిజమైన సమాచారం ఉన్నప్పుడు మాత్రమే మన JAYADEV ACADEMY మీకు అందుబాటులో తీసుకొస్తుంది, విత్ ఎవిడెన్స్తో సహా తీసుకొస్తామని మీకు తెలుసండి. కాబట్టి మీరు హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలాగే లైక్ కూడా చేస్తే మన ఇన్స్టిట్యూట్కి చాలా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే వారు